సో ఈ మళ్ళీ నేను ఇప్పుడు ఈ సతీష్ కుమార్ మీద ఈ వీడియో చేయడానికి, ఈ వీడియో మాత్రం చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళ సంఘం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తిడుతురు, బండ బూతులు తిడుతున్నాను. ఆ కల్పన కథ నిన్నోళ్ళు కదా మీరు, లేఖనాలు ఏమర్థం లేదు. ఎందుకంటే ఈ పాస్టర్లు అందరూ వాళ్ళకు కల్ప కథలు బోధించి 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 ఆ లేఖనాలు అర్థం కాకుండా చేసేసారు. కాబట్టి ఇంకా వీళ్ళు వీళ్ళకి ఎట్లా దేవుడు చెప్పిన లేఖనాలు అర్థమవుతుంది? కాబట్టి తిట్టిరు. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, నన్ను గిట్ల ఇట్లనే తిట్టిర్రు అనుకో, సతీష్ కుమార్ పేరు మీదనే సా సతీష్ కుమార్ ఒక పెద్ద సతలు ఒక అకౌంట్ ఓపెన్ చేస్తా, ఓన్లీ ఆయన కోసమే ఓపెన్ చేస్తా. అంటే రోజు పది వీడియోలు పెడతా, మరి గుర్తుపెట్టుకో. మొత్తం దేనికి వానికి రాకుండా అయిపోతుంది. మరి దాన్ని మొత్తం వైరల్ చేసేస్తా, ఇంట్లో పడతా గుద్ది పడేస్తా, గుర్తుపెట్టుకో. సరే, ఇప్పుడు సతీష్ కుమార్ కాపరా, నువ్వు ఈ కాపర్ అని ఫీలింగ్ ఏంది? సరే చూపిస్తా. వాడు ఏం చెప్తుండో ఒకసారి ఫస్ట్ అయితే వాడు ఏం చెప్తుండో చూడుర్రి, మళ్ళీ ఒకసారి చూడుర్రి, మళ్ళీ ఒకసారి నన్ను ఇంకా మంచిగా ఎడిటింగ్ చేసిన సరేనా, చూడుండ్రు ఒకసారి.
గూడు చెదరిన గువ్వనైతి గుండె పగిలిన ఏకాకినైతి గుండె దిగులుగా ఉందయ్యా, గూడు చేర్చుము యేసయ్యా, గుండె దిగులుగా ఉందయ్యా, గూడు చేర్చుము యేసయ్యా, గుండె దిగులుగా.
దయచేసి తొందరపడకండి. మీరు క్షేమంగా ఉండటమే కాపరిగా నా మొదటి కర్తవ్యం, బాధ్యత.
నేను ఏం చెప్పినా వాని ఏడుపు చూడు, వాని కథ చూద్దాం. వాని ఏడుపు ఏంటంటే వాని ఏ వాని ఏడుపు వానికి ఏదో ప్రేమలాగా అన్నమాట. ఇప్పుడు ఈరోజు మీకు క్లియర్గా సార్, వాని ఏడుపు చూడు ఎట్లుందో. కానీ వాని ఏడుపు వాని అంతా ఏంది కాపరా, కాపరిగా కాపరిగా అని చెప్తుడు. నీ ఫీలింగ్ అట్లా కాపరా, దేవుని దృష్టిలో అయితే ఏం కదా కాపరిగా. ఓ ఏడ్చి ఓ ఇట్లా పడిపోతున్నాడు ఇట్లా కింద, ఓ ఇట్లా ఏడ్చి ఏడ్చి ఇట్లా పడిపోతున్నాడు. అలా భార్య కమాన్ కమాన్ ఏ ఇటు ఏ ఏ ఏ బాబు బాబు ఏ బాబు లేవు లేవు అంటుంది అలా భార్య, ఇట్లా ఓదారుస్తుంది అలా భార్య. అమ్మ అమ్మ ఇట్లా ఓదారుస్తుంది, అటు పడిపోతుండు, ఓ ఏడ్చి ఏడ్చి కిందనే పడిపోవట్టే, అంత కింద పడిపోతుడు కదా. ఏడిదంటే మళ్ళీ ఏం చెప్పబట్టే కాపరిగానంట, కాపరిగానంట మిమ్మల్ని ప్రేమిస్తుందంట. అదంతా దొంగ ప్రేమ, దొంగ ఏడుపు, అంత దొంగనే అని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తాడో సతీష్ కుమార్ ఒకసారి చూడు.
అందుకే నేను అంటే ఏంది అంత డ్రామాలని చెప్తలే, ఇప్పుడు మీకు ఇంకా క్లియర్ అర్థమవుతుంది చూడరు ఏం చెప్తాడు ఇప్పుడు. ఆ ఏడుపు తూడుపు అంతా ఏంటిదో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఒకసారి చూడరు ఏం చెప్తుండో, దేనికోసం ఆ ఏడుపు, దేనికోసం. ఓ కాపరా అంటే ఇక కాపరా కాదా కూడా చూద్దాం.
ఏమంటుందో తెలుసా అండి? ఒకవైపు తాను కష్టపడుతూ ఖర్చులు తగ్గించుకొని సువార్తను ఎనిమిది సార్లు దానం చేసిందట. దేవుడు ఆమెను విడిచిపెట్టేశాడా? వదిలేశాడా? అలాగే తాను సంపాదించే పదిహేను వేల రూపాయల్లో పదిహేను వందల రూపాయల దశమ భాగం ఇవ్వడము చాలా కష్టతరంగా అనిపించింది. ఎందుకంటే భర్త తోడు లేకుండా ముగ్గురు బిడ్డల్ని చ- చదివించడం మాటలంటారా, చాలా కష్టం. అయినా సరే దేవునికి ఇవ్వవలసినటువంటి దశమ భాగము దేవునికి ఇవ్వాలి. సహోదరి సహోదరులు దయచేసి గమనించండి. కైసరువి కైసరువికి ఇవ్వండి, దేవునివి దేవునికి ఇవ్వండి అని బైబిల్.
చూసిర్రా, చీ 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 థూ, ఊంచాలనిపిస్తుంది నాకు అసలు. ఈ ముఖం చూసినా నాకు బీపీ లేచిపోతుంది తెలుసా నాకు. వాని ముఖం చూసినా బొగ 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 మండుతుంది నాకు. చీ, మీరు ఎట్లా పోతుర్రా సంఘానికి నాకు అర్థం కాదు. చీ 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 చీ. పాపం భర్త చచ్చిపోయిన ఆమె దగ్గర కూడా పైసలు ఎత్తుకుని పోయే ప్లానింగ్ ఉంది కాకది. పాపం పదిహేను వేల జీతము భర్త చచ్చిపోయి దుఃఖంలో ఎట్లా బతుకుతుంది ఏంటిది అని ఆలోచిస్తాడా లేదా కాపరి? లేదు, మనోడు ఏం ఆలోచించబడతాం, ఉన్న పైసలు కూడా ఎత్తుకపోదామని ఆలోచన ఉందా? ఆఖరికి కానీ కకృతి ఎంత దిగజారిపోయిందంటే ఆఖరికి ఆ భర్త చచ్చిపోయాడు ఆమెనంటే ఖర్చులు తగ్గించుకోవాలంట, వీడు మాత్రం ఏం చేస్తాడు, ఖర్చులు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాడంట, ఆమె ఖర్చులు తగ్గించుకొని ఈయనకి ఇవ్వాలంట. వచ్చిండు తోపు, వీడు కాపరా కాదా యేసుప్రభు నోటితో చూపిస్తా కానీ ఎంత కకృతి ఉందో చూసినావా ఈ సతీష్ కుమార్. చీ అనాలి అసలు, అనాలి అసలు. చెయ్యి ఎంత గలీజ్గాడు ఈ సతీష్ కుమార్. కకృతి చూసిన ఆఖరికి ఓ అని ఆలోచన చూసినావా? కైసరి కైసరికి దేవుని దేవునికి అదైతే నేను ఆల్రెడీ చెప్పినా కదా, కైసరికి ఏం చెప్పిండు, దాని పేరు మీద బొమ్మ కైసరికి ఇయ్యాలన్నా వద్దంటే ఏం చెప్తాడు యేసుప్రభు, దాని మీద బొమ్మ పేరు ఎవరు ఉందో ఆయనకి ఇచ్చుకో, దేవుని దేవునికి దేవునికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదన్నాడు. మళ్ళీ చెప్తున్నా ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదా ఈయనకి దశమభాగం కాదు. ఇట్లా దశమభాగం కాదు ఈ జీతగాళ్ళు ఎవరంట ఎవరంట జీతగాడు ఎవరు, జీతగాడు గొర్రెల కాపరి, వీడు కాపరిగా అంటుడు, కాపరిగా వీడు గొర్రెల కాపరి అవుతారా? జీతగాడు జీతగాడు గొర్రెల కాపరి అవుతాడా ఏంటన్నా? కాడు కదా. ఇప్పుడు ఒక వచనం వస్తుంది మంచిగా వీని ఆ వచనానికి ప్రతి పాస్టర్ని అడుగుతున్నా, అందరు అందరు దొంగలే అంటున్నారు కదా, అందరు సాతాన్లే ఇప్పుడు ఉన్నోళ్ళు. నేను తప్ప లేఖనంతో నేను వచ్చినాను మీకు అన్నీ తెలుసు నేనే. సో ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఒక పాటతోని వచనం పెట్టినా చూడుండ్రి, మరి అది కరెక్టా కాదా? అది యేసుప్రభు చెప్పాడు, యేసుప్రభు చెప్పిండు వీళ్ళు కాపల. ఒకసారి చూడుర్రి వచనం.
ఏ దొంగ దొంగ వచ్చాడే అన్ని దోచుకుపోతాడే.
ఏ ముంబైలోని మునగాడే జంతర్ మంతర్ చేస్తాడే.
ఓకే, నా శరీరాన్ని మొత్తం కంప్లీట్గా నా దేవుని కోసమే అర్పించుకొని కంప్లీట్గా దేవుని కోసం యుద్ధం చేస్తున్నా నేను, అర్థమైందా? సో చూసిర్రు కదా, ఏమో నన్ను తిడతారా? Santosh అన్న నేను మహా జిద్దు, నేను చాలా జిద్దు, మీకు తెలియదా? ఏంటంటే ఇప్పుడు యేసుప్రభు ఏం చెప్పిండు మరి? లేఖనం ఉంది కదా యోహాను సువార్త పదవ అధ్యాయంలో వచనాలు పెట్టినా చదువుకురు కదా. మరి వీళ్ళు దొంగలా కాదా? మీరే చెప్పురు మరి, దొంగలా కాదా? ఈ సతీష్ కుమార్ దొంగ దొంగ వచ్చాడే అన్నీ దోచుకోపోతారు. సతీష్ కుమార్ కాదు, మొత్తం పాస్టర్లు అందరు దొంగలే. ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక్క రూపాయి నాకు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అంటున్నా కదా. అసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఛీ, అది ఒక కుక్క తెలుసా డబ్బు, దానివల్లనే అన్న తమ్ముడిని చంపుతాడు, తమ్ముడు అన్నని చంపుతాడు, అమ్మ నాన్నని చంపేస్తారు పిల్లలు. దాన్నే దాన్ని అసలు దేవుణ్ణి కూడా దేవుణ్ణి అడగొద్దు అసలు దాన్ని, అర్థమైందా? సరే, ఇప్పుడు మరి ఈ దొంగలు ఏమవుతారో తెలుసా? మరి యేసుక్రీస్తు నోటితో యోహాను సువార్త పదవ అధ్యాయంలో ఏం చెప్పిండు? జీతగాడు గొర్రె కాపరి కాడు, జీతగాడు గొర్రెల కాపరి కాడు, కాడు, కాడు అంతే. అరే మిమ్మల్ని ఒక్కరిని కూడా వదల, నా యేసు త్యాగాన్ని నమ్మేసిన మిమ్మల్ని ఒక్కరిని ఒక్క చర్చి మిలగదు, నా కంటికి కనిపించదు. అందుకే దేవుడు నాకు స్పెషల్ బిడ్డ ఒక్క చర్చి మిలగనియద్దన్న చెప్పిండు. నేను ఈ శత్రువులందరినీ దొక్కేస్తాను నేను ఎట్లకంచి, నాకు ఏ రోజైతే పవర్ వస్తుందా. సో ఒక్క రూపాయి ఇయ్యద్దన్నాడు, ఇయ్యద్దు ఒక్క రూపాయి కూడా చెప్తున్నా, నేను చెప్తున్నా, నేనే కాపారిని, నేనే. సో జీతగాడు గొర్రెల కాపరి కాడు, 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 జీతగాడు జీతగాడే, జీతగాడే, జీతగాడే. వాడు వాడు మీరు ఏమైపోయినా మనకు అనవసరం. చూసావా వాడు ఏమనబట్టే? పాపం ఆమె భర్త చచ్చిపోయినా, భర్త చచ్చిపోయినా కానీ అంట, భర్త చచ్చిపోయినా కానీ వాని కకృతిని కకృతి కకృతి ఆమె డబ్బులు కూడా ఎత్తుకపోనీకి ఆ వచ్చే పదిహేను వేల జీతంలో ఆమె పదివేలు కిరాయిలు, రేపు ఎంత కిరాయిలు ఉన్నాయి, పదివేలు కిరాయి, ఐదు వేల స్కూల్ ఫీజులు ఏం కడుతుంది, ఏం తింటుంది అని ఇంత బాధ నన్ను ఉందా? ఎందుకంటే వాడు జీతగాడు, వాడు ఏమైపోయినా మీరు ఏమైపోయినా మీకు సంబంధం లేదు, వానికి మాత్రం కానుక దశమ భాగాలు కావాలా. మరి దొంగలు ఏమవుతారో చూద్దాం. పౌలు భక్తుడు ఏం చెప్పిండో చూపిస్తున్నా చూడుండ్రి. ఈ దొంగలు దొంగలు కాగానే దొంగలు ఏమవుతారో పౌలు భక్తుడు చెప్తుండు. ఏం చెప్తుండు తెలుసా? ఇది మీరు చదువుకోవాలా, నేను ఖాళీ లేఖనాలు ఇస్తా, కొంచెం నేను చదువుతా. రెండో కొరింథీయులు పదకొండో పదకొండో అధ్యాయము ఏడు నుంచి పదిహేను వరకు చదువుకోండి. నేను మాత్రము పన్నెండు నుంచి చదువుతున్నా, మిగతాది నా నోటితో వివరిస్తా, మీరు లేఖనాలు ఇచ్చినా చదువుకోరి. ఏందంట ఏమనున్నది, ఏమంటాడు తెలుసా ఇక్కడ పౌలు? నేనేమన్నా ఇతర సంఘం వల్లే జీతం పుచ్చుకొని మీ ధనము దొంగలించిన వాడినైతినా? ఎందుకు నా వాక్యం నమ్మట్లే, ఎందుకు మీరు దొంగలనే నమ్ముతుండ్రు అని బాధపడుతుండు ఈడ పౌలు. బాధపడి ఏమంటుంది తెలుసా? నేను వీళ్ళని నాలాగానే మాట్లాడుతుండు పౌలు భక్తుడు, నేను వీళ్ళని వదలా, వీళ్ళని అస్సలు వదలా, నేను వీళ్ళతో యుద్ధం చేస్తా అంటుండు పౌలు భక్తుడు అని చెప్పి ఏం చెప్తుంది తెలుసా? పన్నెండవ వచనం చదువుతున్నా, అతిశయకారము వెతుకువారు ఏ విషయంలో అతిశయపరుచున్నారో అది మా పడుతున్నారో ఆ విషయంలో వారును మా వల్లనే ఉన్నారని కనబడు నిమిత్తం వారికి కారణం దొరకకుండా కొట్టివేయటక చటిల్ పనికిరారని చెప్పి నేను చేయుచున్న ప్రకారం ఇక ముందు నువ్వు చేతిని అంటుండు. నేను ఇప్పుడు ఎట్లా కొట్లాడుతున్నానో ముందు కూడా కొట్లాడుతున్నా అంటున్నాడు నా సహోదరుడు పౌలు అని చెప్పి ఏం చేస్తుంది, ఎవరంట ఈ జీతం పుచ్చుకునేటోళ్ళు, ఈ కానుక దశమం తీసుకునేటోళ్ళు అంటే ఏలేనగా అట్టివారు క్రీస్తు అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషం ధరించుకున్న వారై. ఎవరు వీళ్ళు అపోస్తులు కారంట, కానీ అపోస్తుల మన బిల్డప్ అన్నమాట. అంటే వీళ్ళు కాపర్లు కాదు, కాపర్లు అన్న బిల్డప్ అన్నమాట. అంటుంది కదా, నేను మీ కాపరిగా అంటలే అట్లా ఉండి దొంగ అపోస్తులు మోసగాళ్ళు పనివారైనారట. వీళ్ళు ఏ పనాలంట, ఏ సేవకులంట, మోసకారి పనివారాలంట. మీ మోసం చేస్తున్నారట. అట్లాంటి పనులు, అట్లాంటి కాపర్లు, అట్లాంటి సేవకులు వీళ్ళు, దాని సేవకులు వీళ్ళు యేసు సేవకులా. చూడు, ఇది ఆశ్చర్యం కాదంట, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడంట. అంటే వెలుగుదూత కాదు, కానీ వెలుగుదూత వేషం ధరించుకుంటారు. మీరేమనుకుంటారు, వెలుగుదూత అంటే సాతాను కాదు, మెంటలోనా సాతాను కాదు, ఆడ అపోస్తులు కారు, కానీ అపోస్తుల వేషం ధరించుకున్నారు. ఇక్కడ వెలుగుదూత కాదు, వెలుగుదూత వేషం ధరించుకున్న వారు అయినారు అనమాట. అందుకే నన్ను మా అమ్మ కూడా అప్పుడు, అరే నీ ఏంది ఇట్లా అందరితో ఇట్లా మాట్లాడుతున్నావు ఏంటిది, నీకు వెలుగుదూత పట్టింది అంటే, అవును నాకు వెలుగుదూత పట్టింది, నీకే చీకటి దూత పట్టింది అని చెప్తుండే నేను అప్పుడు, సరేనా? సో వెలుగు అంటే దేవుడు, చీకటి అంటే సాతాను అన్నది గుర్తుపెట్టుకో. సాతాను తానేనంట వెలుగుదూత వేషం ధరించుకున్నాడు. అంటే ఈ లోవలు ఈ ఈ కా జీతం తీసుకునేటోళ్ళు ఎవరు, వీళ్ళందరూ దొంగ అపోసులు. వీళ్ళు ఎవరంట, సాతాను తానే వేషం ధరించుకున్నాడు. అంటే వీళ్ళు సాతానా కాదా? సాతానే, సాతాను. వీళ్ళ కోసము దేవుడు లేఖన పుత్రుణ్ణి తిడతారా మీరు? సరే గనుక వాని పరిచారకులు, వీళ్ళు దేవుని పరిచారకులా కాదు, వాని పరిచారకులు నీతి పరిచార్యల వేషం ధరించుకునుట ఇది గొప్ప సంగతి కాదు. నీతి పరిచారం అంటే నెమ్మది ముఖం ఇట్లా నోట్లకి ఇట్లా డీల జ్వరం వస్తుంది చూడు, వానికి ఎయిడ్స్ వచ్చిన లాగా ఉంటుంది అందైతే అని ముఖం, అంత డీలగా ఇట్లా ముఖం అంత డీలగా పెట్టుకొని ఏదో రోగం ఏదో రోగం వచ్చిన వాళ్ళలాగా ఏదో పద్ధతిగా మాట నీతి అన్న ప కాబట్టి వీళ్ళకి ఏమవుతుందంట, వారి క్రియల చొప్పున వారి కంతం కలుగునంట. ఏంటంటే వాళ్ళ క్రియలు చొప్పున వాళ్ళ కంతం నాశం, సర్వనాశం అయిపోతారంట. సతీష్ కుమార్, ఏయ్ నన్ను తిట్టిన వాళ్ళందరూ జాగ్రత్త గుర్తుపెట్టుకో. ఏమి బచ్చా అనుకుంటుర్రా నన్ను, ఉట్టిగానే వచ్చింది అనుకున్నా, ఉట్టిగానే లేఖనాలు చెప్తున్నా అనుకుంటున్నా ఇన్ని లేఖనాలు బిడ్డ ఒక్కరిని కూడా వదిలేటారు. అందరు గుర్తుపెట్టి నన్ను తిట్టిన ప్రతి తిట్టు గుర్తుపెట్టుకోరు. వస్తున్నా వస్తున్నా ఏ నిమిషమన్నా ఏ నిమిషమన్నా దగ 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 ఆడుకుంటా ఈడ మాయమైతే నేను ఆడ డైరెక్ట్ మీ ఇంటి ముందట నీ ఇంటికాడ దిగుతా చూడు ఏదో ఒక రోజు బిడ్డ ఎవరన్నా తింటారు. ఒక్కొక్కళ్ళ హాలత్ ఎట్లా తెలుసా, మీ శరీరాలు మీరే తింటారు చూడు చూడు రే ఖబర్దార్ నన్ను అంటే అర్థమైందా? సరే తీసుకపోయి అడుగుర్రి.
అడుగుర్రి. ఓలీలు దొంగ దొంగ వచ్చాడు. పాస్టర్లు అందరు దొంగలే. ఏ లేఖనం చెప్పొద్దా, దేవుడు చెప్పొద్దా, నా సేవకుడు అని చెప్పి నా గురించి లేఖనం లేదా? ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం నాలుగో వచనం, ఆయన దాసులు ఆయనను సేవించుచు, ఆయనను సేవించటోని నేను, ఆయన ముఖ దర్శనం చేయుదురు, ఆయన నామం వారి నొసలందు. ఎవరికైనా నామం పెట్టబడిందంటే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం, ఆయన నామము ఆయన తండ్రి నామము నిసలందు నొసలందు లిఖించిన ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఆయనతో. నేనుంటున్న ఆయనతోని నేను నన్ను తిడతారా? వాళ్ళు నాలుగో వచనం స్త్రీ సంగతం అపవిత్రం కాని వారు గుర్తుపెట్టుకో. ఖబర్దార్, నన్ను అంటే నా దేవునికి ఎంత కోపం తెలుసా, నేనంటే ప్రాణం పెట్టి కొన్నాడు, అర్థమైందా? నన్ను చంపుతారా? చంపి ఆలోచించి చూడుర్రి, ట్రై చేసి చూడుర్రి, ఏమవుతుందో తెలుస్తుంది. ఖాందాన్లు ఖాందాన్లు ఎగిరిపోతాయి తెలుసా? ఎన్ని దూతలు దిగుతాయో, ఏం అవుతుందో కూడా తెలియదు మీ సంగతి, అర్థమైందా? ఆయన వాక్యం ఆయన పక్షంలోనే నెరవేర్చుకుంటాడు అన్నది గుర్తుపెట్టుకో. యేసు ప్రభుని కొట్టిర్రు అప్పుడు, కానీ సరే ఇప్పుడు వద్దు, షార్ట్ మెసేజ్ కదా.